హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో పాకంతో పనిలేకుండా నువ్వుల లడ్డూల్ని చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ నువ్వుల లడ్డూల్ని చాలా సులభంగా చేయగలుగుతారు. వీటిని ఒకసారి చేసుకొని పెట్టుకుంటే 15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. బయట షాప్లో కన్నా కూడా ఇంట్లో చేసుకునేవి చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో కదుపుతూ చక్కగా వేయించుకోవాలి. నువ్వులు ఎంత బాగా వేగితే నువ్వుల లడ్డూలు అంత బాగుంటాయి అన్నమాట. నువ్వులు మనకి బాగా వేగాయని ఎప్పుడు తెలుస్తుందంటే ఇలా చిటపటలాడినంత వరకు వేయించుకోవాలి. ఇలా చిటపటలాడినట్లయితే నువ్వులు చక్కగా వేగిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఈ నువ్వుల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం తురుముని యాడ్ చేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకోవాలి. ఇందులో నేనైతే కొద్ది కూడా వాటర్ని యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు అవసరపడితే ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇంకంతకన్నా వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు. నేను ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయలేదు, అయినా కూడా బెల్లం చక్కగా కరిగిపోయింది. బెల్లం చక్కగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులుండలు ప్రిపేర్ చేసుకోవడానికి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం టోటల్గా కరిగిపోతే సరిపోతుంది. ఇందులోకి ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఇదంతా కూడా 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ నువ్వుల మిశ్రమాన్ని ఒక 2-3 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. అది పూర్తిగా చల్లగా అయిపోకూడదు, అలా అయితే లడ్డూలు చేసుకోవడానికి రాదనమాట. ఇదే టైంలో ఒక ప్లేట్ తీసుకొని దాన్ని ఈ విధంగా నెయ్యితో గ్రీస్ చేసుకోవాలి. నువ్వుల మిశ్రమాన్ని ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేడివేడిగా ఉండేటప్పుడే మనం నువ్వులుండలు ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు గాను చేయి కాలుతుంది కాబట్టి ఇలా ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని అందులోకి అరిచేయిని డిప్ చేసుకొని ఈ విధంగా నువ్వుల లడ్డూలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా నీళ్ళలో డిప్ చేసి ప్రిపేర్ చేసుకోవడం మూలంగా చేతులు కాలవన్నమాట. అలాగని నువ్వుల లడ్డూలు కూడా పాడవ్వవు. వంట రాని వాళ్ళు అలాగే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈ నువ్వుల లడ్డూల్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేయగలుగుతారు. బయట షాప్లో కొనుక్కునే నువ్వుల లడ్డూల కన్నా ఈ నువ్వుల లడ్డూలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ నువ్వుల ఉండలు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.